Hello viewers, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ ఆంధ్ర అమ్మాయి నిర్మల. ముందుగా మా ఛానల్ విజిట్ చేస్తున్న వారందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మీరందరూ చాలా సంతోషంగా ఆయుర్ ఆరోగ్యాలతోటి సుఖ సంతోషాలతోటి ఉండాలి అని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎప్పుడు పూజలు వ్రతాలు ఇవన్నీ చూశారు కదా, ఇప్పుడు మన స్టైల్లో సింపుల్గా కుకింగ్ ఏ విధంగా చేసుకోవాలి అనేది షేర్ చేయమని అడిగారు కదా, అందుకోసమే మన స్టైల్లో సింపుల్గా కుకింగ్ని ఏ విధంగా తయారు చేస్తాను అనేది మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి December 31 రోజు వ్లాగ్. December 31 మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము ఏంటి అనే విషయాలన్నింటినీ ఇవాళ వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేయబోతున్నాను. అలానే మన వ్యూయర్స్కు సింపుల్గా టేస్టీగా క్యారెట్ హల్వా ఏ విధంగా తయారు చేసుకోవాలో కూడా చూపిస్తాను. అలానే బిర్యానీ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా అయితే స్వీట్ తోటి స్టార్ట్ చేద్దాము. ఏ శుభకార్యాన్ని అయినా కానీ ముందుగా స్వీట్తో మొదలు పెట్టాలి కాబట్టి సింపుల్గా టేస్టీగా ఎంతో టైం లేకుండా వితిన్ 10 మినిట్స్లో క్యారెట్ హల్వాని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ముందుగా కుక్కర్ పెట్టుకునేసి ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యిని యాడ్ చేసుకునేసి నెయ్యి మొత్తం బాగా కరిగిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ను యాడ్ చేసుకోవాలి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ యాడ్ చేసుకోవచ్చు. ఎక్కువ క్వాంటిటీలో డ్రై ఫ్రూట్స్ను యాడ్ చేసుకుంటే క్యారెట్ హల్వా తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి వేగిపోయిన తర్వాత వీటన్నిటిని ఇంకొక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. కుక్కర్లో నెయ్యి అనేది ఉంది కదా, ఆ నెయ్యిలోకి 1 కేజీ క్యారెట్లను ఇలా సన్నగా కట్ చేసుకున్న క్యారెట్లను యాడ్ చేసుకోవాలి. క్యారెట్ను తురమటానికి ఎంత కదన్నా హాఫ్ అన్ అవర్ టైం అయితే పడుతుంది 1 కేజీకి. అలా ఎక్కువ టైం లేకుండా సింపుల్గా ఇలా సన్నగా కట్ చేసుకోవటం వల్ల క్యారెట్ హల్వా టేస్ట్ చాలా బాగుంటుంది. అంతేకాకుండా స్ట్రక్చర్ కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. దీని మొత్తాన్ని ఒక 10 మినిట్స్ నెయ్యిలో బాగా కుక్ చేసుకోవాలి. నెయ్యిలో కుక్ చేసుకునేటప్పుడు క్యారెట్ నుంచి కొంచెం వాటర్ కంటెంట్ అనేది బయటికి వస్తుంది. అలా రిలీజ్ అయినప్పుడు ఇందులోకి ఒక హాఫ్ లీటర్ మిల్క్ను అంటే పచ్చి పాలను, చిక్కని పాలను ఉపయోగిస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక హాఫ్ లీటర్ మిల్క్ను యాడ్ చేసుకునేసి కుక్కర్ మీద మూత పెట్టేసుకునేసి కంప్లీట్గా 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్ని ఉంచుకోవాలి. 3 విజిల్స్ వచ్చేసిన తర్వాత గ్యాస్ ఫ్లేమ్ను ఆఫ్ చేసుకునేసి ఇలా కుక్కర్ మూత కనుక ఓపెన్ చేసి చూస్తే మనకు క్యారెట్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. దీన్ని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకునేసి ఇప్పుడు ఈ క్యారెట్ను మనము మంచిగా స్మాషర్ తోటి స్మాష్ చేసుకోవాలి. క్యారెట్ మొత్తాన్ని ఈ విధంగా స్మాష్ చేసుకోవాలి. ఇలా స్మాష్ చేసుకునేసి ఇందులోకి ఒక 3/4 కప్పు షుగర్ను యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ తక్కువ క్వాంటిటీలో షుగర్ను యాడ్ చేస్తున్నాను. 1 కిలోకు 1 కప్పు షుగర్ అయితే కంప్లీట్గా సరిపోతుంది. కానీ ఇక్కడ నేను కండెన్స్డ్ మిల్క్ కూడా ఉపయోగిస్తున్నాను. కండెన్స్డ్ మిల్క్ మీ దగ్గర అందుబాటులో లేకపోతే మీరు ఒక పావు కప్పును యాడ్ చేసి 1 కప్పు షుగర్ను యాడ్ చేసుకోవాలి. షుగర్ మొత్తాన్ని యాడ్ చేసేసి మంచిగా కలుపుకున్న తర్వాత షుగర్ మొత్తం మెల్ట్ అయిపోయేసి ఇది మనకు కంప్లీట్గా వాటర్ కన్సిస్టెన్సీ అనేది వస్తుంది. ఇలా వాటర్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇది మంచిగా దగ్గరికి అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకునేసి క్యారెట్ హల్వా మొత్తం బాగా దగ్గరికి అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి.
లాస్ట్ మూమెంట్లో కండెన్స్డ్ మిల్క్ను యాడ్ చేసుకోవాలి. మీరు కంప్లీట్గా కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేసుకోవాలి అంటే క్యారెట్ మొత్తం కంప్లీట్గా కుక్ అయిపోయిన తర్వాత కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేసుకునేసి మిక్స్ చేసుకునేసి గ్యాస్ ఫ్లేమ్ను ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. హల్వా బాగా దగ్గరికి పడిపోయిన తర్వాత వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ను యాడ్ చేసుకోవాలి. హాఫ్ క్వాంటిటీ డ్రై ఫ్రూట్స్ను యాడ్ చేసుకోండి, హాఫ్ క్వాంటిటీ అలానే పక్కన పెట్టుకోండి. దీన్ని మొత్తాన్ని మంచిగా మిక్స్ చేసుకునేసి గ్యాస్ ఫ్లేమ్ను ఆఫ్ చేసుకునేసి వేడివేడిగా క్యారెట్ హల్వాను సర్వ్ చేసుకుంటే tasty tasty yummy yummy carrot halwa తయారైపోతుంది. వితిన్ 10 మినిట్స్లో క్యారెట్ హల్వాని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసారు కదా. టేస్ట్లో కానీ స్ట్రక్చర్లో కానీ క్యారెట్ హల్వా ఎటువంటి విధంగా తీసిపోయే విధంగా ఉండదు. బయట కొంటే క్యారెట్ హల్వా ఏ విధంగా ఉంటుందో అదే టేస్ట్ రావటం పక్కా. ఈసారి ఎప్పుడైనా క్యారెట్ హల్వా తయారు చేయాలి అంటే అబ్బా క్యారెట్ హల్వానా అనకుండా సింపుల్గా ఈ విధంగా తయారు చేసి చూడండి. క్యారెట్ హల్వా చాలా టేస్టీగా, చాలా యమ్మీగా, చాలా బాగుంటుంది. స్వీట్ అయిపోయింది కదా, హాట్. ఇప్పుడు chicken biryani తయారు చేసుకుందాం. chicken biryani తయారు చేయాలి అంటే అయ్యో అది చాలా కష్టమైన పని, మనం చేయలేము అనుకుంటూ ఉంటారు. కానీ అది ఏమీ లేకుండా సింపుల్ ప్రాసెస్లో chicken biryani వితిన్ 2 మినిట్స్లో ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ నేను చికెన్ 1.5 కిలో చికెన్ తీసుకున్నాను. దీని మొత్తాన్ని శుభ్రంగా 2 or 3 times wash చేసుకోవాలి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి కొత్తిమీర, కరివేపాకు, ఓల్గలం మసాలా, జీలకర్ర, ఆవాలు, సాజీరా, చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, జాపత్రి ఇలాంటి మసాలా ఐటమ్స్ అన్నీ మీ దగ్గర ఏవి ఉంటే వాటన్నిటినీ కూడా యాడ్ చేసుకుని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును, ఇందులోకి 5 table spoons red chilli powder అంటే కారంను యాడ్ చేసుకోండి. మనం ఇక్కడ 1.5 కిలో తీసుకున్నాం కాబట్టి కరెక్ట్గా 1.5 కిలోకి కారం 5 టేబుల్ స్పూన్స్ సరిపోతుంది. ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ చికెన్ మసాలా, ఒకవేళ చికెన్ మసాలా అందుబాటులో లేకపోతే 1 టేబుల్ స్పూన్ గరం మసాలాను యాడ్ చేసుకోండి. ఇందులోకి టేస్ట్కి సరిపడినట్లుగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఎగ్జాక్ట్గా 4 టేబుల్ స్పూన్స్ సాల్ట్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మిగతా 1 టేబుల్ స్పూన్ మనం రైస్లో యాడ్ చేసుకుంటాం కాబట్టి ఈక్వల్గా ఉంటుంది. ఇందులోకి మెయిన్ అండ్ ఇంగ్రీడియంట్ పెరుగు. పెరుగును యాడ్ చేసుకోవటం వల్ల చికెన్ మసాలాకు అలానే చికెన్కు చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇందులోకి ఒక అరదబ్బ నిమ్మకాయ రసాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోకి ధనియా పౌడర్ ఒక 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకునేసి చికెన్ మసాలా మొత్తాన్ని మంచిగా మ్యాగ్నేట్ చేసుకోవటం కోసం 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ను యాడ్ చేసేసి చికెన్ మసాలా మొత్తాన్ని చికెన్కు మంచిగా పట్టేటట్టుగా ఎగ్జాక్ట్గా ఒక 5 మినిట్స్ అయినా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్న చికెన్ ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. chicken biryani అంటే మెయిన్ ఇంగ్రీడియంట్ ఆనియన్స్, అదే అండి బ్రౌన్ ఆనియన్స్. ఇప్పుడు మనం బ్రౌన్ ఆనియన్స్ను సన్నగా పొడుగా కట్ చేసుకునేసి ఒక 3 or 4 table spoons ఆయిల్ని యాడ్ చేసేసి బ్రౌన్ ఆనియన్స్ తయారు చేసుకునేసి పక్కన పెట్టుకుందాం. ఈ బ్రౌన్ ఆనియన్స్ తయారు చేసిన ఆయిల్లోనే చికెన్ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ మ్యాగ్నేట్ చేసుకున్న దాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ముందుగా ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ నూనెను కానీ నెయ్యిని కానీ యాడ్ చేసుకునేసి ఆ తర్వాత యాడ్ చేసుకోండి. మీరు ఒకవేళ ముందుగానే ఆనియన్స్ ఫ్రై చేసేటప్పుడు ఎక్కువగా నూనెను యాడ్ చేసాం అనుకుంటే ఆ నూనెలోనే ఫ్రై చేసుకుంటే చికెన్ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోకి మనము ఎటువంటి ఆనియన్స్, బ్రౌన్ ఆనియన్స్ ఇవేమీ యాడ్ చేయలేదు కాబట్టి ఇందులోకి బ్రౌన్ ఆనియన్స్ని కూడా యాడ్ చేసేసి చికెన్ అనేది కుక్ చేసుకోవాలి. ఈ చికెన్ అనేది మనకి ఎగ్జాక్ట్గా 80% కుక్ కావాలి. ఈ 80% కుక్ కావటం కోసం ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకునేసి కుక్ చేసుకునేసి మిగతాదంతా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకుంటే చికెన్ అనేది చాలా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఇందులో వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. చికెన్లో పెరుగు ఇవన్నీ వేసాం కదా, అందు నుంచి వాటర్ అనేది చాలా బాగా రిలీజ్ అవుతుంది. ఒక సైడ్ చికెన్ కుక్ చేసుకోవడానికి పెట్టుకునేసి ఇంకో సైడ్ రైస్ను పెట్టుకోవాలి. రైస్ను పెట్టుకోవడం కోసం ఇక్కడ నేను చికెన్ మ్యాగ్నేట్ చేసేటప్పుడు మసాలా ఉంటుంది కదా, ఆ మసాలాలో వాటర్ని యాడ్ చేసేసి ఈ రైస్లో యాడ్ చేశాను. 1.5 కప్పు రైస్ను నానబెట్టుకున్నాను. ఇందులోకి ఓల్ గరం మసాలా, స్పైసెస్, అలానే పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడినంత సాల్ట్, 4 పచ్చిమిరపకాయలను పొడువుగా కట్ చేసుకునేసి యాడ్ చేసుకోవాలి. మూత పెట్టుకునేసి కంప్లీట్గా 70% వరకు రైస్ను మనం కుక్ చేసుకోవాలి. రైస్ అనేది ఇక్కడ మనకు 70% కుక్ అయిందో లేదో చెక్ చేద్దాము. దీనికోసం ఇలాంటి జల్లిగంట తీసుకున్నట్లయితే చికెన్ మ్యాగ్నేషన్ చేసేటప్పుడు చికెన్ మ్యాగ్నేషన్కు ఉపయోగపడుతుంది. అలానే జల్లిగంటను రైస్ తీయడానికి కూడా ఉపయోగపడుతుంది. ఇక్కడ మనకు 70% రైస్ అయితే కుక్ అయిపోయింది. ఈ రైస్ కుక్ అయిపోయింది కదా, ఇక్కడ చికెన్ కూడా మనకు 80% అనేది కుక్ అయిపోయింది. ఇందులోకి ఇప్పుడు మనం మ్యాగ్నెట్ అనేది చేసుకుందాం. ఎప్పుడు కూడా చికెన్ బిర్యానీని దమ్ పెట్టి చేస్తాను, అంటే లేయర్స్ లేయర్స్గా దమ్ పెట్టి చేస్తాను. అలా లేయర్స్ లేయర్స్గా దమ్ పెట్టి చేసే chicken biryani కంటే ఇలా chicken biryani చేస్తే చాలా అంటే చాలా టేస్టీగా అనిపించింది. ఈసారి ఎప్పుడూ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం, కానీ చాలా బాగా కుదిరింది. ఈ చికెన్ మొత్తం మంచిగా కుక్ అయిపోయింది కదా, దీని మొత్తాన్ని ఒకసారి నీట్గా కలబెట్టుకునేసి దాన్ని మొత్తాన్ని ప్లెయిన్గా చేసుకునేసి ఇందులోకి రైస్ మొత్తాన్ని కొంచెం కొంచెంగా తీసుకునేసి జల్లిగంటతోటి తీసుకుని ఈ విధంగా మనము ఒకదాని మీద ఒకటి చికెన్ మొత్తాన్ని స్ప్రెడ్ చేసుకునేటట్లుగా రైస్ అనేది వేసుకోవాలి. రైస్ మొత్తాన్ని ఇలా చక్కగా మనము పైన దమ్ పెట్టుకున్న తర్వాత ఇందులోకి కొంచెంగా పుదీనా, కొంచెం కొత్తిమీర సన్నగా కట్ చేసుకునేసి యాడ్ చేసుకోవాలి. ఇందులోకి ముందుగా మనం ఫ్రై చేసుకున్న బ్రౌన్ ఆనియన్స్, ఇందులోకి కొంచెంగా చికెన్ మసాలా కానీ గరం మసాలా కానీ యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడకపోతే సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులోకి కొంచెంగా నెయ్యిని ఒక 1 or 2 tablespoons నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకునేసి సిల్వర్ ఫోనిక్ పేపర్ ఉంటుంది కదా, ఈ ఫోనిక్ పేపర్ తోటి మనం దమ్ పెట్టుకున్నట్లయితే చికెన్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. మనకు విజిల్ అనేది పెద్దగా చిన్నగా ఉన్నా కానీ కాలిపోకుండా చాలా చక్కగా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. చక్కగా దమ్ చేసుకునేసి ఒక 10 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకునేసి కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక 10 మినిట్స్ రెస్ట్ ఇచ్చేసి ఆ తర్వాత ఓపెన్ చేసి చూసుకుంటే yummy yummy tasty tasty chicken biryani అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ రైస్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందో. ఇప్పుడు కింద చికెన్ ఉంది కదా, కింద నుంచి చికెన్ను ఇలా పైకి అంటూ తీస్తూ ఉంటే చికెన్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవడంతో పాటు దమ్ కూడా చాలా బాగా పట్టి మ్యాగ్నేషన్ అనేది అవుతుంది.
ఇలా చేసుకున్న చికెన్ బిర్యానీని వేరే ఏ కర్రీ లేకుండా చాలా టేస్టీగా యమ్మీ యమ్మీగా తినొచ్చు. ఇక్కడ నేనైతే పెరుగు చట్నీని, పుదీనా చట్నీని, అలానే క్యారెట్ హల్వా వీటన్నితోటి ఈరోజు లంచ్ని అయితే పూర్తి చేసేస్తున్నాను. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను. నేను ఇక్కడ 1.5 కిలో చికెన్ అయితే తీసుకున్నాను. కానీ నేను చికెన్ బిర్యానీకి ఉపయోగించింది 1 కిలో చికెన్. రైస్ను 1.5 కప్పు రైస్ను మాత్రమే ఉపయోగించాను. ఆఫ్టర్నూన్ లంచ్ పూర్తయిపోయింది కదా, ఇక ఏముంది, నైట్కు cake cutting. So cake cutting అంటే బయట నుంచి తీసుకుని వచ్చే కేక్స్ కంటే ఇంట్లో మనం చేసుకుంటే ఆ కేక్ టేస్ట్ వేరుంటుంది. అలానే మన చేతులతో మనం చేసాము అనే ఫీలింగ్ కూడా వేరుగా ఉంటుంది. అందుకోసమే ముందుగా ఇక్కడ నేను కేక్ బేస్ మొత్తాన్ని తయారు చేసుకునేసి కేక్ డబుల్ లేయర్ కోటింగ్ కూడా చేసుకునేసి కేక్ మీద డిజైన్ అయితే చేసేసుకుంటున్నాను. మీకందరికీ తెలిసిందే కదా కేక్ ప్రాసెస్ మన వ్యూయర్స్ అందరికీ చాలా వరకు చాలా వీడియోస్లో షేర్ చేశాను. మీరు ఎవరైనా కేక్ యొక్క కంప్లీట్ ప్రాసెస్ చూడాలి అనుకుంటే, కేక్ని ఏ విధంగా తయారు చేసుకోవాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో పేజెస్ అనేది మెన్షన్ చేస్తాను, లింక్స్ను ప్రొవైడ్ చేస్తాను. మీరు కావాలి అంటే విజిట్ చేసుకోవచ్చు. చాలా వరకు మోస్ట్ ఆఫ్ the నేను స్క్వేర్ షేప్ అనేది ఎప్పుడూ చేయను, ఎప్పుడు కూడా సర్కిల్ యాడ్ చేస్తాను. ఈసారి ఎందుకో స్క్వేర్ చేద్దాము, చాలా మంచిగా ఉంటుంది, అట్రాక్టివ్గా ఉంటుంది అని చెప్పేసి స్క్వేర్ షేప్ని అయితే తీసుకునేసి ఆ స్క్వేర్ షేప్కు మంచిగా విప్పింగ్ క్రీమ్ను అలానే కేక్ మేకింగ్ అంతా తయారు చేసుకునేసి సిద్ధం చేసి పెట్టుకున్నాను. ఇది స్క్వేర్ షేప్ తయారు చేయడం కోసం నేను ఇక ఏమీ కట్ చేయలేదు. స్క్వేర్ షేప్ టిన్ ఉంటుంది కదా, ఆ స్క్వేర్ షేప్ టిన్లోనే కేక్ మోల్డ్లోనే నేను ఈరోజు కేక్ని అయితే ప్రిపేర్ చేశాను. దీనికి ఇలా చక్కగా నాకు నచ్చినట్లుగా డెకరేషన్ అనేది చేసుకుంటున్నాను. హ్యాపీ న్యూ ఇయర్ రాయటం కోసం పైన ఎక్కడా ప్లేస్ లేదు, అందుకోసమే కింద బోర్డు మీద కొంచెం విప్పింగ్ క్రీమ్ను అప్లై చేసేసి కేక్ని అయితే తయారు చేసి ఇలా సిద్ధం చేసి పెట్టుకున్నాను. చూడటానికి చాలా చక్కగా ఉంది కదా, బేకరీ స్టైల్లో లేకపోయినా కానీ మన స్టైల్లో కేక్ అంటే చాలా బాగుంటుంది. చూడటానికే కాదండి, తినటానికి అలానే పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇక కేక్ మొత్తం బాగా అనే ఉంది, ఇక మధ్యలో వచ్చేసి ప్లెయిన్గా ఉంది, నేమ్ రాయటానికి ఏమీ లేదు అని చెప్పేసి ఇలా ఒక ఫ్లవర్ని అయితే వేస్తున్నాను. రోజ్ పెటల్ను ఇలా స్పూన్కి పెట్టేసి ఇలా నా దగ్గర ఫ్లవర్ యొక్క నోజిల్ ఉంది, ఆ నోజిల్తోనే ఇక్కడ నేను ఫ్లవర్ని అయితే వేసుకుంటున్నాను. నా దగ్గర కొన్ని సిల్వర్ బాల్స్ అలానే వైట్ కలర్ బాల్స్ అయితే ఉన్నాయి. ఈ బాల్స్ తోటి కేక్ను అందంగా డెకరేషన్ చేస్తున్నాను. ఇలా కేక్ను పైన కొంచెం సిల్వర్ బాల్స్ అలానే వైట్ కలర్ బాల్స్ వేయటం వల్ల కేకు తెలియకుండానే అట్రాక్షన్గా అలానే ఒక మంచి కలర్ఫుల్ డిజైన్గా అనిపించింది. ఈ కేక్ మీకు ఎలా అనిపించిందో నా కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ కేక్ తయారు చేసేటప్పుడు కంప్లీట్గా మా పిల్లలు హెల్ప్ తీసుకునేసి కేక్ చేశాను. పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ స్ప్రింకిల్స్ వేసేటప్పుడు, కేక్ టోపింగ్ చేసేటప్పుడు, కేక్ మీద డెకరేషన్ కోసం విప్పింగ్ క్రీమ్ వేసేటప్పుడు వాటన్నిటితోటి పిల్లలతోనే సరిపోయింది. ఆ వీడియో అంతా తీయలేకపోయాను. సో ఇక కేక్ మొత్తం కటింగ్ ఇవన్నీ కాకముందు ఎలానో 12 వరకు మేల్కొంటాం కదా అని చెప్పేసి ఇంటి ముందు ఇలా చక్కగా ముగ్గులు అయితే వేసేసుకొనేసి వచ్చాము. ఈ చుక్కల ముగ్గు అయితే మాకు కింద రెంట్కుండే అక్క అయితే వేసింది. ఈ ముగ్గు అయితే నేను వేశాను. ముగ్గులు ఎలా ఉన్నాయి అనేవి కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైట్ ఫోక్స్ అనేది చాలా తక్కువగా ఉంది, బయట వేశాం కదా అందుకోసము. సో ఇలా చక్కగా ముగ్గులతోటి అందంగా అలంకరించుకున్నాము. ఎగ్జాక్ట్గా 12 అయింది. ఇక కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేసేసాము. మీ అందరూ ఈ న్యూ ఇయర్ని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. మీ అందరికీ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి ఇంట్రెస్టింగ్ బ్యూటిఫుల్ బ్లాగ్ తోటి మీ ముందుకు వస్తుంది మీ ఆంధ్ర అమ్మాయి నిర్మల. అలానే మీకు ఎటువంటి వీడియోస్ కావాలి, ఎటువంటి రెసిపీస్ కావాలి, ఎటువంటివి మన ఛానల్లో కావాలి అని అనుకుంటున్నారు అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కంప్లీట్గా మెన్షన్ చేసినట్లయితే మీకు నచ్చినట్లుగా మీకు ఇష్టమైన వ్లాగ్స్ను, మీకు ఇష్టమైన వీడియోస్ను మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేస్తాను. లాస్ట్ అండ్ ఫైనల్గా మన ఛానల్ను విజిట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి wish you very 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 happy new year.